బసవేశ్వరి మరణం. బిజ్జలుడు శిలాహార రాజగు రెండవ భోజుని వశపరచుకొనుటకై కొల్లాపురముపై దండెత్తిపోయెను. దండయాత్ర ముగించి తిరిగి రాజధానికి వస్తున్నప్పుడు భీమానది ఒడ్డున ఒకానొక ప్రదేశమున విశ్రాంతి తీసుకుంటున్న సమయమున బసవేశ్వరుడు ఒక జంగమునకు జైనవేషము వేసి విషపూరితమైన ఒక ఫలమును ఇచ్చి బిజ్జలుని దగ్గరకు పంపెను. బిజ్జలుడు జైనుడగుట చేత మాయవేషధారణలో వచ్చిన వ్యక్తిని అనుమానింపక ఆ ఫలమును స్వీకరించి వాసన చూచి స్పృహ తప్పి పడిపోయెనట. మాయవేషధారియగు ఆ జంగమదేవర తప్పించుకుని పారిపోయెను. అంతట బిజ్జలుని కుమారుడు, మంత్రులు మొదలగు వారు వచ్చిరి. బిజ్జలుడు కొంతసేపటికి తెలివి పొంది జరిగిన వృత్తాంతమంతయు తెలుసుకుని తన కుమారుడగు సోమేశ్వరుడుకు బసవేశ్వరుణ్ణి చంపమని ఆజ్ఞాపించాడు. తక్షణమే బిజ్జలుడు బసవేశ్వరుని పట్టుకోవలసిందనియు, జంగములు ఎక్కడ కనిపించినను చంపవలసిందనియు అతని సైన్యానికి ఆజ్ఞ ఇచ్చెను. ఈ వార్త విని బసవేశ్వరుడు పారిపోయెను. బిజ్జలుని సైన్యం అతనిని వెంబడించెను. బసవేశ్వరుడు మలయాళ దేశమునకు పారిపోయి ఉళవి అను ప్రదేశంలో దాగి ఉండెను. బిజ్జలుడు ఆ పట్టణమును తన సైన్యంతో ముట్టడించెను. బసవేశ్వరుడు తప్పించుకొనుటకు వేరొక దారి లేక ఒక బావిలో పడి మృతి చెందెను. అతని భార్య విషము త్రాగి ప్రాణత్యాగము చేసెనట. బిజ్జలుని కుమారుడు సోమేశ్వరుడు శాంతిచిత్తుడైన తరువాత బసవేశ్వరుని మేనల్లుడగు చెన్నబసవయ్య తన మేనమామ ఆస్తినంతయు వశపరిచి అతనికి లోబడి అతని దయకు పాత్రుడయ్యెనట. ఈ చెన్నబసవేశ్వరుడు లింగాయతులకు నాయకుడై బసవేశ్వరుని కంటే ఉత్తమ స్థితికి వచ్చి చక్కని కట్టుదిట్టములు ఏర్పరిచి వీరశైవ మతమును ఉద్ధరించెనట. చెన్నబసవ పురాణం ప్రకారం చెన్నబసవుడు శివుడని, బసవేశ్వరుడు నంది అని, బిజ్జలుడు ద్వారపాలకుడని, కళ్యాణపురమే కైలాసమని, వీరశైవులు ప్రమదగణంబులనియు తెలుపుతుంది.